హాయ్ అండి. మనం రెగ్యులర్‌గా చేసుకునే egg curry కాకుండా ఒక్కసారి ఇలా పచ్చి కారంతో egg curry చేసుకొని చూడండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. దీనికోసం ఫస్ట్ నేను ఇక్కడ ఎగ్స్‌ని బాయిల్ చేసుకొని తీసేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులోనే ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టేసుకున్నటువంటి ఎగ్స్‌ని కూడా వేసేసుకొని ఇవి కూడా ఒక రెండు, మూడు మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేరే కడాయి ఒకటి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోనే ఆనియన్స్, అలాగే అల్లము, వెల్లుల్లి, ఒక పది జీడిపప్పులు, అలాగే మీ స్పైస్‌కి తగ్గట్లుగా కారము, అలాగే ఒక పది వచ్చేసి మిరియాలు, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోండి. ఈ పుదీనా అనేది కొంచెం తక్కువ ఇచ్చి వేసుకోండి. అంటే కొత్తిమీర కంటే పుదీనా ఫ్లేవర్ అనేది చాలా తక్కువ ఉండాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్‌లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా మెత్తని పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ సేమ్ అదే ప్యాన్‌లో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్ని ఒక్కొక్కటిగా వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చికారం ఏదైతే ఉందో ఇది కూడా వేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇందులోనే పసుపు, సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా పొడి యాడ్ చేసేసుకోండి. ఇందులో మనకి నార్మల్‌గా కారం అయితే అవసరం లేదండి. ఈ పచ్చి కారమే సరిపోతుంది. ఇంకా అందులో కొంచెం కర్డ్ కూడా యాడ్ చేసేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అందులో మన గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ యాడ్ చేసేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యి చిక్కబడాలి. అలా చిక్కబడిన తర్వాత ఎగ్స్‌ని వేసేసి కొంచెం కసూరి మేతి వేసేసుకొని దించేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే పచ్చికారం ఎగ్ పులుసు రెడీ అయిపోతుంది.